హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజైతే కోటప్పకొండ కోటయ్య స్వామి గిరి ప్రదక్షిణ గురించి అయితే మాట్లాడుకుందామండి. మేము ఫస్ట్ తారీఖు ఆదివారం రోజు గిరి ప్రదక్షిణకైతే వెళ్ళాము. కోటప్పకొండ మేఘ పౌర్ణమి మాఘ పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణ చేశారండి. చాలా పదివేల మందికి పైనే గిరి ప్రదక్షిణ అయితే చేశారు చాలామంది. మనకి ఇప్పుడు కనపడిన శివయ్య బొమ్మ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి గిరి ప్రదక్షిణ అయితే. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇటు పక్కకేమో కోట కొండ పైకి వెళ్ళే దారి అండి, అటువైపు ఉన్న దారి, అటు దాని పక్కన ఉన్న దారి రావడానికి. ఇప్పుడు మనం ఆటో వచ్చే వైపు వెళ్ళేదన్నమాట, గిరి ప్రదక్షిణకి వెళ్ళే దారి అనమాట ఇది. ఇదైతే రెండు కిలోమీటర్ల మేర తార్ రోడ్డు ఉంటుందండి. తర్వాత అంతా మొత్తం ఇది తొమ్మిది కిలోమీటర్లు వస్తుంది అనమాట. తొమ్మిది కిలోమీటర్లు వాకింగ్ డిస్టెన్స్ వస్తుంది. రెండు కిలోమీటర్లన్నర దాకా తార్ రోడ్డు వస్తుంది, మిగతాదంతా మట్టి రోడ్డు అండి. అందరూ చాలా వట్టికి చెప్పులు లేకుండానే నడవటానికైతే ట్రై చేస్తున్నారు చాలా వట్టికి. ఇక్కడ కొండకి వెనక వైపు అనమాట ఇదంతా ఇలాగా బాగా బాగు చేసి పెట్టారు నీట్గా. ఎందుకంటే రేపు ఏదన్నా తిరణాలప్పుడు పార్కింగ్ కోసమో లేదా వెంచర్స్ ఏమన్నా వేస్తున్నారో తెలియదు, కానీ ఇదంతా చాలా బాగా బాగు చేశారు, బాగు చేసి పెట్టారు, నీట్గా ఉందన్నమాట. ఈరోజైతే చాలా బాగా గిరి ప్రదక్షిణ జరిగిందండి. ఇక్కడైతే ఇంతకు ముందు మేము గిరి ప్రదక్షిణకు వచ్చినప్పుడు కూడా ఈ వెంచర్ అయితే వేసింది. ఇల్లు కన్స్ట్రక్షన్స్ అయితే లోపల జరుగుతున్నాయండి. చాలా బాగా వెనక వైపు, ఇది కొండకు వెనక వైపు వస్తుందండి. చాలా బాగా అయితే డెవలప్ చేస్తున్నారు కోటప్ప కొండని. కోటయ్య స్వామి దయ వలన చాలా బాగా డెవలప్ అవుతుంది కూడా, చాలా బాగుంది. ఈ చెట్లు ప్రహరీ తీశారు ముందు రోజు, చుట్టూ ప్రహరీ తీసి లోపలైతే ఇల్లు కడుతున్నారు. చాలా నీట్గా ఉందండి కోటప్ప కొండ గిరి ప్రదక్షిణ చాలా ప్రశాంతంగా జరిగింది. నేను ఇది థర్డ్ టైం వెళ్ళాను. ఇప్పుడు ఇప్పుడు వచ్చినంత మంది జనాన్ని నేను ఎప్పుడు చూడలేదండి, అంతమంది వచ్చారు ఈసారి అయితే మాత్రం చాలామంది. ఇక్కడ అక్కడక్కడ కొంచెం కూర్చోడానికి దానికి కూడా ఉన్నాయి, అదే బల్లల్లాగా వేసి ఉన్నాయి అన్నమాట. ఇదైతే ఒక హోటల్ అండి, నగరవనం అని చెప్పి. ఇది ఇక్కడ టిఫిన్స్, టీ అన్నీ దొరుకుతున్నాయి అన్నమాట. మా వాళ్ళు టీ తాగుదామని చెప్పి మా వారు మా ఫ్రెండ్స్ అందరూ టీ తాగుదామని వెళ్ళారండి. దీంట్లో అయితే అన్ని టిఫిన్స్ దొరుకుతున్నాయండి. లంచ్ అయితే ఏమో కానీ టిఫిన్స్ అయితే దొరుకుతున్నాయండి. టీ తాగడానికి అయితే వెళ్ళారు. ఇక్కడ ఫోటో షూట్స్ కూడా చేసుకుంటున్నారు. దీని వెనుక అంత పార్క్ లాగా చాలా బాగుందండి. కాకపోతే మనకి టైం లేట్ అవుతుందని అటువైపుకి వెళ్ళలేదు మనం. అక్కడ ఫోటో షూట్ జరుగుతుంది దూరంగా కొంచెం, ఇంకా అటు వెళ్తే మనకు టైం వేస్ట్ అవుతుందని వెళ్ళలేదన్నమాట. ఇక్కడ అంతా టీలు టిఫిన్లు, లోపల అయితే టిఫిన్లు, ఇవి అయితే టీ, ఇది బెల్లం టీ అండి.
బెల్లంతో ఇస్తున్నారు. వేడివేడిగా అవి తాగేసి బయలుదేరేసాము. ఇంకా పక్కనే ఇదే దీంట్లోనే ఫోటోషూట్ జరుగుతుంది. ఇందాక మనం హోటల్లోంచి చూసినప్పుడు కనపడింది కదా, అదే దీంట్లోంచి ఫోటోషూట్ అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ చాలా ఫోటోషూట్కి అనుగుణంగా అయితే ఉందండి ప్లేసు. ఎవరన్నా ఫొటోస్ దిగాలని ఇంట్రెస్ట్ ఉండోళ్ళు, పిల్లల్ని కొంచెం ఎంజాయ్ చేయించాలనుకున్న వాళ్ళు అయితే ఇలా వెళ్ళొచ్చు. ఇటు మనకి బండ్ల మీద కూడా వెళ్ళి పార్కుల్లోకి వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. చాలా బాగుందండి. మనకి దారిలో నడిచే వాళ్ళ కోసం వాటర్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇవిగోండి వాటర్ కూడా. ఇదైతే పంచతంత్ర పంచతంత్ర అని నడకదారి అని ఉందండి. పంచతత్వ నడకదారి అని ఉంది. మరి ఏంటో నాకు అర్థం కాలే, ఎవరు ఎవరు వెళ్ళట్లేదు. ఇటు అంత మెటల్గా పోస్తుంది అలా రాసి ఉంది అక్కడ. తర్వాత మనకి ఇదంతా మట్టి రోడ్డు అండి. చూడండి ఎలా ఉందో. ఇక్కడైతే చింత చిగురు ఉంది. ఆగి కొంతమంది చింత చిగురు కోసుకుంటున్నారు అనమాట చింత చెట్టుకి. ఇదంతా మెటల్ రోడ్డు ఇలా ఉంటుందండి. మిగతాదంతా వాకింగ్ దంతా. అడవికి నిప్పు మానవాళికి ముప్పు అని బోర్డు అయితే ఇక్కడ పెట్టారు. ఈవిడైతే తల మీద రాయి పెట్టుకొని మోస్తున్నారండి. ఎందుకమ్మమ్మ అలా తల మీద రాయి పెట్టుకున్నారు అంటే, ఆ కోటయ్య స్వామిని మోసిన అనుభూతి కోసం మోస్తున్నానమ్మా అని చెప్పిందండి ఆవిడ. ఆవిడకి ఇష్టం అంట, ఎప్పుడు గిరి ప్రదక్షిణకు వచ్చినా తల మీద కొండకు ఆ చివర రాయి పెట్టుకొని మళ్ళీ ఈ చివరకు వచ్చి ఆ రాయి అయితే తీస్తుందంటండి. ఆమెకు అలా ఇష్టం అంట, అలా చేస్తానమ్మా అని చెప్పింది. ఇట్లా బయట పక్క వెనక వైపున ఇలా వెంచర్స్ వేసి చాలా బాగా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. ఇది కూడా చూడొచ్చు మీరు. ఇది మెటల్ రోడ్డు మీద ఎలా వెళ్తున్నారు. బండ్ల మీద వెళ్ళే వాళ్ళు కూడా ఉంటున్నారండి. బండి మీద కూడా ఊరికే చూడడానికి వస్తున్నారో ఏదో నాకైతే తెలియదు కానీ బండి మీద కూడా వెళ్తున్నారు. ఒక ప్లేస్లో అయితే ఒక కొండపై కొండ రాయి మీద ఇలా పెట్టున్నాయి. రాయి మీద రాయి రాయి మీద ఏ ఇల్లు కట్టుకోవాలంటే అలా పెట్టుకోవాలని కట్టున్నాయి అన్నమాట అన్నీ. మనమైతే గిరి ప్రదక్షిణ పూర్తి చేసేసామండి. ఇక్కడ మళ్ళీ శివయ్య ఉన్నారు. అక్కడ శివయ్య దగ్గర నుంచి స్టార్ట్ అవుతాం, మళ్ళీ శివయ్య దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక కిలోమీటర్ ఉండి దాన్ని మెట్లు దగ్గరికి వెళ్తాము, అక్కడ ఫినిష్ అయిద్ది అనమాట. శివ పార్వతులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళ పిల్లలు మొత్తం ఉన్నారు. వీళ్ళని దర్శించుకొని మళ్ళీ కాలువ ఉందండి ఇక్కడ. ఈ నీళ్లు కోటప్పకొండ తిరునాళ్ళ సందర్భంగా నీళ్లు వదిలినట్టున్నారు, నీళ్లు ఉన్నాయి కాలువలో. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు తారు రోడ్డేనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మట్టి రోడ్డు, ఇక్కడ నుంచి మళ్ళీ తారు రోడ్డు. ఇక్కడ అన్ని సత్రాలు ఉంటాయి అన్నమాట. అన్నిటికి సంబంధించిన సత్రాలు, కమ్మ సత్రం, రెడ్ల సత్రం, అట్లా అన్ని వాటికి సంబంధించిన సత్రాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఏదో చిన్న ఈవెంట్ కూడా జరుగుతున్నట్టుంది. రెడ్డి సత్రం అంటండి ఇది. దీంట్లో ఏదో లిఫ్ట్ ఓపెనింగ్ ఏదో అంటున్నారు, అది జరుగుతున్నట్టుంది. ఇక్కడ ఉన్నారు చాలామంది ఉన్నారు.
లిఫ్ట్ ఓపెనింగ్ అని చెప్పి అది జరుగుతున్నట్టుంది. లిఫ్ట్ ఓపెన్ చేస్తున్నారని బోర్డు అయితే ఉందండి. ఇది తిరునాళ్ళ కదా, తిరునాళ్ళకు ముందు కదా, అందుకని ఇట్లా చేస్తున్నారు. ఈ సత్రంలో అనమాట లిఫ్ట్ ఓపెన్ చేస్తున్నారు. అంటే చాలా క్రౌడ్ ఉంది ఇక్కడ. ఇక్కడికి వచ్చేస్తే మన గిరి ప్రదక్షిణ పూర్తి అయిపోయింది అనమాట. ఇది మెట్లు మార్గం. ఇక్కడి నుంచి పైకి వెళ్తే మెట్లు తొమ్మిది వందల మెట్లు ఉన్నాయండి. మెట్లు పూజ కూడా చేసినప్పుడు ఖచ్చితంగా వీడియో తీసి పెడతాను. కొండ పైన క్రౌడ్ ఎక్కువగా ఉందండి, అస్సలు కంట్రోల్ చేయలేకపోయారు. ఇంతమంది వస్తారని ఎస్టిమేషన్ వేసుకున్నట్లేరు, అందుకని చెప్పి అస్సలు కంట్రోల్ చేయలేకపోయారండి. దర్శనం దగ్గర కానీ వేరే ప్లేసుల్లో కానీ మనకిది తొలి ఏకాదశి తిరునాళ అలాగా అనిపించింది అనమాట. భోజనాల దగ్గర కూడా భోజనాలు అన్నీ అయిపోయినాయి, అన్నము సాంబార్ మాత్రమే ఉందండి. అదైనా దేవుడి భోజనం అందరికి అందితే చాలు. అలా జరిగింది ఈసారి గిరి ప్రదక్షిణ. మా గిరి ప్రదక్షిణ అయితే శివయ్య దయ వలన చాలా బాగా పూర్తయిందండి. కాకపోతే అనుకున్న దానికంటే ఎక్కువ రావటం వల్ల జనం కొంచెం క్రౌడ్ ఎక్కువైంది. కలర్స్ వేస్తున్నారనమాట గుని గుడికి. ఈసారి గిరి గిరి ప్రదక్షిణకు పోయినప్పుడు చాలా విశేషాలు చెప్తానండి మీకు. ఇక్కడైతే పైకి అయితే వెళ్ళలేదు మేము, ఇక్కడి నుంచి కింద వ్యూ అండి. ఇది మనం మెట్లు మార్గంలో వచ్చే దారి, మెట్లు మార్గంలో పైకి వచ్చిన తర్వాత దారండి. గొల్లబామ గుడి అండి ఇక్కడ. ఈ గుడి తర్వాత ఇంకా పైకి కోటయ్య స్వామి దగ్గరకు వచ్చేస్తాం కదా. ఇది కింద వ్యూ అంట, మొత్తం నీట్గా ఉంది. ఆ రోజు మేము వచ్చిన రోజు ఎండ కూడా చాలా తక్కువ ఉందండి, అదొక ప్లస్ మాకు. ఎండ ఎక్కువ ఉన్నా కానీ మట్టి దాని మీద మట్టి రోడ్డు మీద నడవలేం కదా, కొంచెం ఎండ కూడా చాలా తక్కువ ఉంది. నందీశ్వరుడు కోటయ్య స్వామికి మళ్ళీ చేరుకో కోటయ్య చేరుకొని ఈసారి మళ్ళీ ఎప్పుడుకో అయింది దర్శనం. ఇంకా ఇది ఇలా అయితే మా గిరి ప్రదక్షిణ పూర్తి అయిపోయింది ఇప్పటికి ఈ పౌర్ణమికి. ఇంకేది కవ కవర్ చేయలేకపోయా. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. Thank you for all.